జై శ్రీరామ్, జై జై సీతారాం. ముందుగా హిందూ బంధువులందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ఈరోజు చాలామంది అయ్యప్ప భక్తులు శబరిమల వెళ్ళేందుకు విడిముళ్ళు కట్టుకోవడం జరిగింది. స్వామి భక్తులందరూ కూడా ఈ యొక్క యాత్ర పరిపూర్ణం కావాలని అయ్యప్ప స్వామి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న రాత్రి రాయచోటిలో అయ్యప్ప భక్తులు స్వాములు మాలధారణ చేసి వెళ్తూ ఉంటే వారి బస్సు అడ్డగించి బస్సుని దా దాడి చేయడం, అలాగే స్వామి భక్తుల మీద ముస్లింలు కొట్టడం జరిగింది. ఇంతకుముందు ఎవరో ఒక గురుస్వామి అయ్యప్ప పడి పూజలో ముందుగా ఓవర్ స్వామి అయ్యప్ప తోబుట్టు అంటూ అల్లా అంటూ పాట పాడటం జరిగింది. అదేవిధంగా అంటే ఎప్పటి నుంచో ఓవర్ స్వామి అనే అతను అయ్యప్ప స్వామికి సోదరుడు అని చెప్తా ఉన్నారు గురుస్వాములు అందరూ కూడా. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అక్కడ ఓవర్ స్వామి మసీదు ఉంటుంది. ఆ మసీదుకి ఈ స్వాములందరినీ తీసుకెళ్లేది గురుస్వాములే. వారికి తెలుసు ఓవర్ అనేవాడు ఒక ముస్లిం, అయ్యప్పకి అతనికి అసలు సంబంధమే లేదని. కానీ ఈ ఒక గురుస్వామి మాత్రం అతని స్వలాభం కొరకు అతని ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని ఇతర స్వామి ప్రయోజనాలు నష్టం చేకూర్చే విధంగా చేస్తాననేది చిన్న అనుమానం నాకు ఉంది. అదైతే నిజమే. గురుస్వాములు అందరూ కూడా ఈ మసీద్కి ఎందుకు వెళ్ళమంటారో నాకు అర్థం కావట్లేదు. అది వంద మార్కుల ప్రశ్నలాగా ఉండిపోయింది. ఎందుకంటే నేను గత పన్నెండు సంవత్సరాల క్రితం స్వామాలు వేశాను. నేను కూడా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళాను. అక్కడ ఇరుమేలిలో రంగులు జల్లుకుంటూ బుడకలు పట్టుకుంటూ ఒక చేతితో కొమ్మలు పట్టుకుని ఇరుమేలిలో నేను కూడా నాట్యం చేసుకుంటూ వెళ్ళాను. అప్పటికే ఈ మసీదు దర్శించాలని చెప్పేసి నాకు గురుస్వామి చెప్పాడు. కానీ నేనైతే వెళ్ళలేదు. నాకు అప్పటికి విషయం తెలీదు, అయ్యప్ప స్వామి సోదరుడు అనేది విధంగా చెప్పారు. కానీ ఎప్పుడైతే అది మసీదు అని తెలిసిందో నేను అక్కడికి వెళ్ళా. పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన ఈ స్టోరీ. అప్పుడు ఆ లేదు అది అనేశారు. అది నేను పట్టించుకోలేదు. వెళ్ళాను, ఇరుముడి తీసి స్వామికి సమర్పించాం, అక్కడ దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం. కానీ ఇప్పుడు కొంతమంది గురుస్వాములు కన్యాస్వాములను మోసం చేస్తూ ఏ విధంగా అంటే, ఆ ఓవర్ స్వామి దగ్గరికి వెళ్ళకపోతే నష్టపోతాము, మనకి చెడు జరుగుతుంది అనే అపోహనే వాళ్ళ మనసులో నాడుతున్నారు ఈ గురుస్వాములు.
ఎందువల్ల ఆ విధంగా చేస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు ఓవర్ స్వామి అన్ని విధాలుగా కష్టపెట్టేస్తూ ఉన్నప్పుడు మీరు స్వామాలు ఎందుకు వేయడం? స్వామాలు మానేచ్చు కదా. ఒకవేళ స్వామాలు వేసిన శబరిమలకి వెళ్ళాలి, ఆ ఓవర్ స్వామి దర్శనం చేసుకోవాలి తప్పదు అనుకున్న వాళ్ళు ద్వారపూడి వెళ్ళండి. ద్వారపూడి అయ్యప్ప స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. శబరిమల తర్వాత మన భారతదేశంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రదేశం ద్వారపూడి అయ్యప్ప స్వామి దేవాలయం. అక్కడికి వెళ్ళి కూడా చాలామంది ఇరుముళ్ళు మాలధారణ చేస్తడం జరుగుతుంది. మరి అక్కడ ఉన్న ఓవర్ స్వామి మసీదుని మిగతా చోట్ల రాష్ట్రాల్లో ఎందుకు కడతలేదు? మరి గురుస్వాములు కట్టించాలి కదా. ఓవర్ స్వామి మసీదు శబరిమలలో ఉన్నప్పుడు మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గర కంపల్సరీగా ఓవర్ స్వామి మసీదు కట్టించాలి కదా. ఎందుకు కట్టిస్తారు మీరు? అదేవిధంగా ఓవర్ స్వామి జనాలు ఇబ్బంది పెట్టేస్తున్నారు అన్నప్పుడు అతను దేవుడు ఎలాగవుతాడు? మరొక వచ్చిన అసలు అయ్యప్ప స్వామి శనీశ్వరుడికి వరమిస్తాడు. అంటే తన భక్తుల్ని ఇబ్బంది పెట్టకుండా అతనికి నచ్చిన నలుపు వస్త్రాలను ధరిస్తూ నా కొండకు వస్తారు, వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకూడదు అని ఒక మాట తీసుకుంటాడు. అదంతా అబద్ధమా? గురుస్వాములు అసలు ఆలోచించండి. అదంతా అబద్ధమైతే ఇది నిజం అనుకుందాం. అయినా ఎప్పుడూ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వచ్చిన ముస్లింలకి కలియుగ ప్రారంభంలో, అంటే కలియుగం ముందు పుట్టిన అయ్యప్ప స్వామికి ఎలా లింక్ చేస్తున్నారు మీరు గురుస్వాములు? అంటే మీరు గురుస్వాములైనంత మాత్రాన మీరేమైనా దేవుళ్ళు అనుకుంటున్నారా? మీరు ఈ విధంగా జనాలను మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఒకసారి చూడండి, మన చరిత్ర చూడండి. ఆ ముస్లిమ్స్ మన దేశం మీద ఎప్పుడు దాడి చేశారు, అలాగే అయ్యప్ప స్వామి ఎప్పుడు పుట్టాడు, ఈ ఈ యొక్క సంవత్సరాలు తెలియకుండా త్రేతాయుగం, కలియుగం, ద్వాపరయుగం, సత్యయుగం, ఈ యుగాలు తెలియదా మీకు? ఈ యుగాలు తెలియకుండా మీరు గురుస్వాములు ఎలాగయ్యారు?
నేను ఈరోజు విరుముళ్ళకి వెళ్ళినప్పుడు ఒక స్వామిని అడిగా, ఇలాగ ఓవర్ స్వామి మసీదుకి వెళ్తారా మీరు అని అడిగితే, అమ్మమ్మమ్మ వెళ్తామండి, ఆయన అయ్యప్ప స్వామి సోదరి వెళ్తా అంటున్నాడు. కాదండి, ఓవర్ స్వామి లేదు కాబట్టి మాకు చెప్పాడండి అని చెప్తున్నారు. ఈ మసీదుకి వెళ్ళి కుళ్ళిపోయిన ఒక శవాన్ని దర్శనం చేసుకున్నారు కదా మీరు, మీకు అది తప్పుగా అనిపించట్లేదా? మనం బయట రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఒక చనిపోయిన వ్యక్తి తీసుకుని వస్తూ ఉంటే ఈ స్వాములందరూ కూడా రేకటి వచ్చేస్తుంది, అదేంటిది జువ్వు వచ్చేస్తుంది అనుకుంటూ ముక్కులు మూసుకుని పారిపోతున్నారు. రేపు పొద్దున్న ఆ స్వాములు కూడా ఎక్కేది ఆ పాడి మీద ఎక్కుతారు. ఒక చచ్చిపోయిన దేహాన్ని తీసుకొస్తుంటే మీరు ఇంతలా పారిపోతున్నారు కదా, మరి చచ్చిపోయిన సమాధి దగ్గరికి వెళ్ళి అది లోపల కుళ్ళిపోయి కుళ్ళిపోయి ఉన్న సమాధి దగ్గరికి వెళ్ళి మీరు ఎలా దర్శనం చేసుకుంటున్నారు? అది అంతవరకు సమంజసం? అది కరెక్ట్ అనిపిస్తుందా మీకు? బైరి నరేష్ అనే ఒక యదవ అయ్యప్ప స్వామి మీద ఎంతో ప్రేలాపన పైలాడు. అప్పుడు మీ స్వాములందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ గురుస్వాములందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికైనా దాక్కున్నారా? లేకపోతే మీకు ఆ దమ్ము లేదా? అంటే మాల్లో ఉన్నప్పుడే మీరు అయ్యప్ప స్వామిని ఏమన్నా అనినా కూడా ముందుకు రావటం లేదు. ఒక దేవాలయం మీద దాడి జరిగితే ఒక్క స్వామి కనిపించడు. ఆ బైరి నరేష్ అనే వ్యక్తిని ఖమ్మంలో మన హిందూ బంధువులు కొంతమంది కొడతం కూడా జరిగింది. అలాంటి బై నరేష్ని మిగతా జిల్లాల్లో కూడా ఎవరో కూడా ఎదిరించలేకపోయారు. అది ఎంతవరకు సమంజసం? ఎదిరించితే కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. స్వాములు గురుస్వాములు ఎవరు కూడా వ్యతిరేకించలేదు. ఆ వరంగల్లోని ఆ బైరి నరేష్ని కొట్టినప్పుడు వాళ్ళు జైలుకు కూడా వెళ్ళారు, వరంగల్లో ఉన్న కొంతమంది హిందూ బంధువులు. ఏ మీరు స్వామాలు వేసిన తర్వాత మీకు ఆ బాధ్యత లేదా? అంటే మీకు స్వామాలు వేసిన తర్వాత అయ్యప్ప స్వామి గుర్తొస్తాడా? మిగతా టైంలో గుర్తులేదా? కొంతమంది ఈ మధ్యలో బేవర్షకాలు దాపరించారు. మాలేస్తున్నారు, భవాని మాల వేస్తున్నారు, శివమాల వేస్తున్నారు, అయ్యప్ప స్వామి మాల వేస్తున్నారు. వాళ్ళు మాల తీసిన మరుక్షణం సిగరెట్లు కాల్చేయడం, మందు కొట్టేయడం, అక్కడే దారిలోనే మొదలెట్టేస్తున్నారు. ఈ గురుస్వాములు వాళ్ళకి తప్పని చెప్పరనుకుంటా. ఏ అంటే వీళ్ళ పీడాలు పెట్టేస్తున్నారు, ఏ నాలుగు డబ్బులు వస్తున్నాయి, సర్దుకుపోతున్నారు. అది మాత్రం తప్పని చెప్పట్లేదు.
అక్కడ అయ్యప్ప స్వామి మాలధారణ తీసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పీఠాన్ని తీసుకుని ఒక సముద్రుడికి సమర్పించి సమర్పించి ఆ తర్వాత ఏదో ఒక ప్రసిద్ధమైన దేవాలయంకి వెళ్ళి అక్కడ బట్టలు విడిచి వస్తారు స్వాములు. ఈ స్వాములకి కొంతమందికి ఏంటంటే ఏం మాయరోగం మరి, అక్కడే మాల తీసేస్తున్నారు, ఇక్కడ ఇంట్లో ఎవరొకరితో ఆ పీఠాన్ని తీసి సముద్రికి అర్పించేస్తున్నారు, ఇలా దారి పొడికి సీట్లు కాల్చుకుంటూ మందు వేసుకుంటూ వస్తున్నారు. అది చాలా తప్పుడు పని. గురుస్వాములు ఇప్పటికన్నా దయించి, అంటే ఇప్పటి నుంచి కొద్దిగా శబరిమల వెళ్ళడం, స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ విధంగా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా నేను నా రాత్రి కూడా రాయచోటిలో అయ్యప్ప స్వాములు భక్తులు వెళ్తూ ఉంటే బస్సు అద్దాలు పగల కొట్టేసి వాళ్ళ మీద దౌర్జన్యంగా ముందుకెళ్ళారు వాళ్ళ మీద దౌర్జన్యంగా ముందుకెళ్ళారు. అలాంటి ముస్లింలు ఉన్న ఏరియాల్లో కూడా ఒక్క హిందూ అనే ఒక కట్ర హిందూ కూడా ఎదిరించలేని పరిస్థితి దాపురించింది ఈ తెలుగు రాష్ట్రాల్లో. ఆ స్వాములు అరెస్ట్ చేశారంట. వాళ్ళు ఏం నేరం చేశారు అంటే ఒక మసీదు ముందు నుంచి అయ్యప్ప స్వాములు వెళ్ళకూడదు, అటు తిరగకూడదు. మరి ఈ స్వాములకు బుద్ధి లేదా? అక్కడ అయ్యప్ప స్వామి శబరిమలలో ఉన్న మసీదుకి ఎలాగెళ్తున్నారు మీరు? అక్కడ ఉండేది ముస్లింలే, అక్కడికి ఎలాగెళ్తున్నారు మీరు? అంటే మిగతా రాష్ట్రాల్లో మీకు సంబంధం లేదు, అక్కడ శబరిమలలో ఉన్న మసీద్ సంబంధం ఉందా మీకు? ఒకసారి ఆలోచించండి. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైనా సరే అక్కడ బాబర్ స్వామికి దండం పెట్టుకుందాం, మసీద్కి వెళ్దాం అనేది మానేయండి. ఇంకో విషయం ఏంటంటే అయ్యప్ప స్వామికి తనకు యుద్ధం అయ్యింది అని చెప్పి అంటున్నారు కదా, యుద్ధం ఎలాగయ్యింది అసలు? అయ్యప్ప స్వామికి సరితూగి అంత గొప్పవాడా ఓవర్ స్వామి? మహిషికిని అయ్యప్ప స్వామికి యుద్ధం జరిగింది. ఆవిడ ఏంటంటే బ్రహ్మ యొక్క తపస్సుతో అతీయమైన శక్తులు, గొప్ప గొప్ప శక్తులు పొందింది. ఆవిడ్ని వధించేందుకే శివకేశవుల కలయికల్లో అయ్యప్ప స్వామి జన్మించాడు. ఆవిడ వల్ల ఆవిడతో సమానంగా యుద్ధం చేసి, అంటే బ్రహ్మ పొందిన వరాలను కూడా లెక్క చేయకుండా అంటే ఇప్పుడు అక్కడ చావు రావాలంటే ఒక స్త్రీ మగ కలిసి నప్పుడు జన్మించే వారితో నాకు చావు రాకూడదు అని కోరుకోవడంతో శివకేశవుల కలయిక జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క శక్తులతో అయ్యప్ప స్వామి అక్కడ మహిషిని వదిలించడం జరుగుతుంది. అంటే ఈ ఓవర్ స్వామి మహిషి కన్నా గొప్పవాడా? మీరు ఎందుకు మాట్లాడితే ఓవర్ స్వామి ఓవర్ స్వామిని కోరుకో ఆయన్ని పదే పదే తెలుస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. ఒక ముస్లిం వ్యక్తికి సంబంధించి ఆ మసీదుకి వెళ్ళడం అనేది చాలా చాలా దారుణమైన చర్య. దీన్ని మీరు కొద్దిగా ఖండించి ఇక నుంచైనా ఆ మసీదుకి వెళ్ళడం మానేయండి. మొన్ననే మా సభ్యుడు మల్లు దొర అని చెప్పేసి కన్యస్వామి మొదటిసారి మాల వేసాడు, మొదటిసారి శబరిమల వెళ్ళాడు. ఒక ఫోటో పెట్టాడు, నేను మసీదుకి వెళ్ళలేదు, ఇది నాకు సంబంధం లేదు, నేను కన్యస్వామిని అని చెప్పేసి. ఆయనకి పాదాభివందనం. అలాగే ప్రతి కన్యస్వామి కూడా ముందుకెళ్ళండి, మన గురించి మన అయ్యప్ప చరిత్ర తెలుసుకోండి, మన ధర్మం గురించి తెలుసుకోండి. అలాగే ఈ ముస్లిమ్స్లు మన దేశంలోకి ఎప్పుడు వచ్చారు, అయ్యప్ప స్వామి ఎప్పుడు పుట్టాడు, అసలు ఈ ఓవర్గాడికి అయ్యప్ప స్వామికి స్నేహం అనేది ఏంటి అనే ఒక చరిత్ర తెలుసుకోండి. మీరు గురుస్వాముల మాట అసలు నమ్మొద్దు. మీరు స్వయంగా చదువు రాకపోయినా చదువు వచ్చినా గత చరిత్ర తెలుసుకోండి. ఎవరో ఒక హిందూ బంధువు చెప్తారు. మీరు మాత్రం ఆ ఓవర్ అనే మసీద్ దగ్గరికి వెళ్ళొద్దు. ఆ కుళ్ళు పోయిన శవం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవద్దు. జై శ్రీరామ్, జై జై సీతారాం, భారత్ మాతాకి జై. మీ పీవీఆర్ పాలిక ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన. జై శ్రీరామ్.